హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టాలీవుడ్లో పెద్ద చర్చగా మారిన ఒక విషయం గురించి మాట్లాడబోతున్నాం. శివాజీ మరియు అనసూయ మధ్య మాటల యుద్ధం. మరి ప్రారంభిద్దాం.
హలో అందరికీ. నేను ఇటీవల దండోరా సినిమాకు ప్రమోషన్ సమయంలో మాట్లాడాను. మహిళల దుస్తుల మీద నేను చెప్పాలనుకున్నది మంచి ఉద్దేశం. స్వేచ్ఛ అందరికీ అవసరం, కానీ గౌరవం కూడా ముఖ్యమని నేను భావిస్తున్నాను.
శివాజీగారు, భద్రత, గౌరవం గురించి చర్చ మంచిదే. కాని ఆడవారి దుస్తులు వారి వ్యక్తిగత హక్కు. ఎవరూ చెప్పని సలహాలు ఇవ్వలేము. ఇది నా శరీరం, మీది కాదు అని నేను స్పష్టం చేశాను.
ఈ వివాదంపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. కొంతమంది శివాజీకి మద్దతు ఇచ్చినా, చాలామంది ఆయన వ్యాఖ్యలను ఖండించారు. ప్రతి ఒక్కరికీ స్వేచ్ఛ ఉంటుందని నెటిజన్లు వాదించారు. ఈ వివాదం కేవలం మాటల యుద్ధం కాదు. మన సమాజంలో గౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ మరియు బాధ్యత గురించి చర్చను రేపింది. మీ అభిప్రాయం ఏమిటి? లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఘంట.